హలో అండి, welcome to our channel. నేను మీ Prasuna Reddy. రవ్వ దోశ ఇన్స్టెంట్గా చేసుకునే రవ్వ దోశ ఇది. దానికి గాను ఒక బౌల్ తీసుకొని అందులో రవ్వ అంటే సుజీ అంటారు కదా, బాంబే రవ్వ, అది ఒక కప్పు, చిన్న కప్పు వేసుకున్నానండి. ఇద్దరికి టిఫిన్ ఇది. మైదా అదే కప్పుతోటి ఒక మైదా, అదే కప్పుతోటే బియ్యపిండి. దోశ కలర్ రావడానికి కొంచెం శనగపిండి తలకొట్టి, అదే కప్పు ముక్కాలు భాగం 3/4 శనగపిండి వేసుకొని పెరుగు ఒక కప్పు, కొంచెం పుల్లగా కూడా ఉంటే కూడా బాగుంటుందండి పెరుగు. నేనైతే తీయటి పెరుగే వేసాను. సాల్టు తగినంత సాల్ట్ వేసుకొని కట్ చేసుకున్న అల్లము, పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, ఉల్లిపాయ ఒక పెద్దది సన్నగా కట్ చేసుకోవాలి, అవి వేసుకోవాలి. 10 నిమిషాల్లో రెడీ అయిపోతుందండి రవ్వ దోశ. దానికి మరిగిన్ని నీళ్లు పోసుకొని జారుగా కలుపుకోవాలి. ఈ గిన్నె పట్టట్లేదండి, వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకుంటాను. ఇలా ఈ కన్సిస్టెన్సీలో నీళ్లు పోసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నాం. ప్యాన్ కడిగాం కదా, అందుకని ఫస్ట్ కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని వేడెక్కిన తర్వాత కొంచెం వాటర్ చల్లుకోవాలి. అప్పుడు రవ్వ దోశ క్రిస్పీగా బాగా వస్తుందండి. ఒక గిన్నె తీసుకొని ఇలా దోశలాగా పోసేసుకోవాలి. ఇది గెంటితో నెరపకూడదండి. అదే కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చినప్పుడు నేను ఫోల్డ్ తిరగేస్తాను. ఇప్పుడు ఆ కలర్ వచ్చే వరకు కొంచెం డ్రై అయిన తర్వాత ఆయిల్ వేసుకుందాం.
ఫస్ట్ ఒక దోశ అలా వస్తుంది, కానీ బాగా నేను వేసిన పిండికి నాకు 8 దోశలు అయినాయండి. ఇలా ఈ కలర్ వచ్చే వరకు కాల్చుకొని తీసి పక్కకు పెట్టుకోవడమే. నేను అన్నీ ఇలానే వేసేసుకుంటాను. ఇప్పుడు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. లైక్ చేయగానే హైప్ అనే బటన్ వస్తుంది, దాన్ని ప్రెస్ చేసి నాకు పాయింట్స్ ఇవ్వండి. నన్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు ధన్యవాదాలు. ఇప్పుడు కూడా మళ్ళా వాటర్ చల్లుకొని దోశ పోసేసుకోవడమే. ఎంతో క్రిస్పీగా తొందరగా 10 నిమిషాల్లో టిఫిన్ కావాలనుకున్నప్పుడు ఇలాంటి రవ్వ దోశ ట్రై చేసుకుంటే టేస్టీకి టేస్టీ, ఈజీగా అయిపోతుంది, టిఫిన్ రెడీ అయిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే రవ్వ దోశ రెడీ. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది కామెంట్ చేయండి. అన్ని దోశలు ఇలానే వేసానండి. నేను వేసిన క్వాంటిటీకి 8 దోశలు వచ్చాయి. దీంట్లోకి నేను పచ్చి టమాటాలతోటే పచ్చడి రెడీ చేస్తున్నాను. పక్కన స్టవ్ మీద పెట్టి ఇవి అయిపోయేసరికి ఆ చట్నీ కూడా రెడీ అయిపోయింది. మిక్సీకి వేసేసుకొని టమాటా చట్నీ నువ్వులు వేసి చేశాను. ఎంతో టేస్టీగా ఉండే రవ్వ దోశ రెడీ. ఎలా ఉండేది కామెంట్ చేయండి. Thank you.